Hi friends.
Hello guys, ఈరోజు మేము Visakhapatnam తొట్లకొండ గ్రామానికి వచ్చినాము, విలేజ్కి. ఇక్కడ బుద్ధిస్టు పాత పూర్వకాలంలో చేసిన ఆ మౌంటెక్స్ కాంప్లెక్స్ మొత్తం మనం చూస్తాము. చుట్టుపక్కల
మీకు చూపిస్తున్నాము.
ఇవన్నీ మీకు కూడా చూపిస్తూ వస్తున్నాము. ఇవి ఒక కాంప్లెక్సెస్
Visakhapatnam లో,
Visakhapatnam తొట్లకొండ విలేజెస్లో.
విలేజ్ ఎందుకు? మీరు కూడా చూడొచ్చు.
మీరు కూడా చూడొచ్చు.
రాతి నీళ్ళ తొట్టి.
ఇది ఇక్కడ చూడండి. ఇది ఒక రాతి నీళ్ళ తొట్టి.
ఇది ఒక రాతి నీళ్ళ కొట్టి.
గట్టిగా మీరు కూడా చూడొచ్చు.
ఇది మీరు కూడా చూడొచ్చు. ఇది ఒక రాతి నీళ్ళ తొట్టి.
నిలబెట్టు ఒక్కొక్కరు. ఆడ మమ్మీ, ఈడ నేను.
అయ్యమ్మ.
Hi hi guys. Hi.
Apple
Hi.
Father.
నేను మా ఫాదర్.
ఈయన మా ఫాదర్, ఈమె మా చెల్లి. సిస్టర్ హాయ్ చెప్పు. యాపిల్ హాయ్ చెప్పు. మా మమ్మీ హాయ్ చెప్పు.
ఇది ఒక మరొతొట్టి.
ఇది ఒక మారు తొట్టి. ప్రస్తుతానికి వాటర్ లేవు.